తమిళనాడులోని రామేశ్వరం, శ్రీలంకలోని తలైమన్నార్ మధ్య ఫెర్రీ సర్వీసులు ప్రారంభించాలని నిర్ణయించినట్లు ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడించారు. మూడు రోజుల పర్యటనలో భాగంగా నిన్న భారత్కు వచ్చిన శ్రీలంక అధ్యక్షుడు అనురా కుమార దిసనాయకే రెండో రోజైన ఇవాళ మోదీతో భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య రక్షణ, వాణిజ్య, ఇంధన రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని ఈ భేటీలో నిర్ణయించారు. ఈ మేరకు ఇరు దేశాల మధ్య కీలక అవగాహన ఒప్పందాలు జరిగాయి. రక్షణ సహకారానికి సంబంధించిన ఒప్పందానికి త్వరలో తుది రూపం ఇచ్చేందుకు అంగీకరించామని మోదీ చెప్పారు. విద్యుత్ గ్రిడ్ కనెక్టివిటీ, బహుళ ఉత్పత్తి పెట్రోలియం పైప్ లైన్లను స్థాపించడం ద్వారా ఇంధన రంగంలో సంబంధాలను పెంచుకోవాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. శ్రీలంక విద్యుత్ ప్లాంట్లకు ద్రవీకృత సహజ వాయువును సరఫరా చేయనున్నట్లు వెల్లడించారు. మత్స్యకారుల సమస్యలపై కూడా భేటీలో ప్రస్తావనకు వచ్చినట్లు ప్రధాని వివరించారు. తమిళుల ఆకాంక్షలను శ్రీలంక నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. శ్రీలంక అభివృద్ధి కోసం విశ్వసనీయ భాగస్వామిగా భారత్ ఎప్పుడూ అండగా ఉంటుందని దిశనాయకేకు హామీ ఇచ్చినట్లు ప్రధాని మోదీ తెలిపారు.